Kakinada రామకృష్ణారావుపేట కృష్ణమూర్తి వారి వీధిలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయ ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా మూల విరాట్ మూర్తులకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని శేషవాహనంపై పురవీధుల్లో ఊరేగించారు. ఈ సందర్భంగా శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయ అధ్యక్షులు సీరపు వెంకటరమణ మాట్లాడుతూ తిరుపతిలో నిర్వహించే విధంగా కాకినాడలో బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తామని, దానిలో భాగంగా స్వామివారిని శేషవాహనంపై ఊరేగించామన్నారు. ఈ కార్యక్రమంలో Reddy convener Darapu Madhavareddy, treasurer Neelapu Balavenkatrao, convener Madhavareddy, గౌరవ అధ్యక్షులు దారపు వెంకటరమణ, నీలాపు ఈశ్వరరావు తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఏ రథం కదలు రథం లాగద్దు. పంతులు గారు పై నుంచి సైడ్ చేస్తారు. అప్పుడు
లైటింగ్ అవ్వట్లేదు. అది
ఒకసారి జనరల్ గా
తమ్ముడు ఏం లేదు.
రథానికి
ఓకే అండి.
సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. తల్లి నమస్కరోమి. నమస్కారం.
రామదూతల్లోని కలిసిపోతానా, రామదూతల్లోని కలిసిపోతా, సవతాన్ని పడతాను, చచ్చిపోతానా.
శేషవాహన వెంకటేశ్వర స్వామి వారికి ఓం దాతా ధాతృణాన్ భువన.
గోవిందా గోవిందా.
ఆజ్ఞ లేనిదే చేమైనా కొట్టదు. అలాంటి స్వామి ద్వితీయ వార్షికోత్సవం.
ఓకే సార్, చెప్పండి.
ఓం నమ వెంకటేశాయ. శ్రీ శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఈ రోజు నుంచి వాహన సేవలు మొదలవుతున్నాయి. ఈ రోజు వాహనము శేష వాహనము. అలాగే ఈ రోజు నుంచి 14 వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం మీద తిరువారు రంగరంగ వైభవంగా బయలుదేరుతుంటారు. కావున ప్రజలందరూ ఇచ్చేసి ప్రతిరోజు దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఈ రోజు నుంచి రామకృష్ణారావుపేటలో మన వాహన సేవలు మొదలవుతున్నాయి. మొదటిగా శేషవాహనం ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి 14 తారీఖు వరకు రోజుకొక వాహన సేవలు మొదలవుతాయి. ఈ రోజు కార్యక్రమంలో దంపతులు మన్యం వీరబాబు, స్వాతి గారి చేతుల మీదుగా జరుగుతున్నాయి. ఈ దేవుడు అనుగ్రహం అందరూ పొందాలని ప్రజలు కోరుకుంటున్నారు.